సింగరేణి హెడ్ ఆఫీస్ ఇక్కడ అడ్డా ఉన్నది. ప్రైవేట్ వాళ్లకు ఎంకరేజ్మెంట్ ఎక్కువ అయిపోతుంది. జీకేఓసి కానీ వీకేపీ వీకే సెవెన్ ఓసీ కానీ అవన్నీ కొత్త ప్రాజెక్టులు. అప్పుడున్న సిఎన్ఎండి ఇగో వలన పర్మిషన్ రా రావడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. బలరాం నాయక్ గారు వచ్చిన తర్వాత తిప్పలపడ్డారు, పోయిర్రు, పర్మిషన్ తీసుకొచ్చారు. స్టార్ట్ కావాలి. స్టార్ట్ అయ్యేది పర్మనెంట్ కార్మికులతో స్టార్ట్ చేయాలి, అవుట్సోర్సింగ్ తోటి కాదు. ఒకవేళ హార్డ్ వర్క్ ఉంది, మనం చేయలేని పనులే అవుట్ సైడింగ్ అవుట్సోర్సింగ్ ఇవ్వాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాటకూడదు outsourcing.
Incoming voice call from.
Seventy five percent Singareni కార్మికులతో చేయించాలి. మా కార్మికులు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. సింగరేణిని కాపాడుకున్నది కూడా కార్మికులు. టెక్నీషియన్స్ డంపర్ రిపేర్ చేసిండ్రు, డంపర్ ఆపరేటర్ డంపర్ నడిపించిండ్రు, ఓబీ డంప్ చేసిండ్రు, కోల్ ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ప్రతి ఒక్కటి చెయ్యని పని అన్నది లేదు. హార్డ్ వర్క్లో వీళ్ళు చేస్తున్నారు. కానీ కొంతమంది ఆఫీసర్స్ కాంట్రాక్టర్లతో ములాఖాత్ అయి ఇంట్లో పనిచేస్తున్నప్పుడు ఇక్కడ ఈ లూప్ హోల్స్ అన్నీ తెలుసుకొని ప్రైవేట్ వాళ్లకు లీకేజ్ చేసి రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ ఆ ప్రైవేట్ వాళ్ళ కంపెనీలో పనిచేసుకుంటా సింగరేణి కంపెనీని పందికొక్కుల్లాగా నాశనం చేస్తున్నారు. దీన్ని అడ్డుకోవడానికే మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైనా కూడా ఇది ప్రైవేట్ సెక్టర్ కాదు, పబ్లిక్ సెక్టర్. మల్టీనేషనల్ కంపెనీలు మనదే మల్టీనేషనల్ కంపెనీ, మనమే ఇతర దేశాల పోయి పోయి పని చేద్దాం అనుకుంటున్నాం. అటువంటిప్పుడు ఇంకొకరికి మన దగ్గర ఎందుకు తీసుకురావాలి? డంపర్లు కొనాలి, టెక్నీషియన్స్ అపాయింట్ చేయాలి, ఆపరేటర్స్ అపాయింట్ చేయాలి, సూపర్ స్టాఫ్ అపాయింట్ చేయాలి, కంపెనీ మన ద్వారా నడిపించాలి. ఈ లాభం నష్టం అన్న సమస్య లేదు. లాభము నష్టం అనేది మాట్లాడద్దు, గవర్నమెంట్ చేతిలో ఉన్నది. మనం తీస్తున్న పవర్కు తక్కువ రేటుకు తీసుకుంటున్నాం, మనం గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చే బొగ్గును తక్కువ రేటుకి ఇస్తున్నారు అన్నప్పుడు లాభమా నష్టమా అనేది మర్చిపోవాలి. ప్రైవేట్ వాళ్ళు ఎంత అమ్ముతాడు, మన బొగ్గు ఇక్కడ మనం తీసిన బొగ్గు మనం మూడు వేలకు యావరేజ్లో మూడు వేలకు టన్ ఇస్తారు. ఈ మన బొగ్గే ఆరు వేలు, ఏడు వేలు, పదివేలకు బయట కూడా అమ్ముతాడు. ఇక లాభం నష్టం గురించి మాట్లాడే అర్హత ఏ అధికారికి లేదు. కనుక ఇక్కడ ఓపెన్ కాస్ట్లో ఉన్న ఏ మన దగ్గర కొత్తగూడెం రీజన్లో ఏ ఓపెన్ కాస్ట్ వచ్చినా కంపెనీ ఆఫ్ కార్మికులతో పనిచేయించాలని డిమాండ్ చేస్తూ మేనేజ్మెంట్కు మెమోరాండం ఇవ్వడం జరిగింది. జీకేఓసి ప్రధానంగా వీకేఓసి ఇక్కడ అది పెద్ద ఓపెన్ కాస్ట్ అంటున్నారు. ఆ వీకేఓసిపిలో వీకేఓసిపిలో పర్మనెంట్ కార్మికులతో పని చేయించాలి. దీనిపైన అవసరమైతే సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరఫున పదహారు తారీఖు నాడు కూర్చుంటున్నాం. సమ్మె నోటీసు కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక సింగరేణి మేనేజ్మెంట్ ఆలోచించాలి. బలరాం నాయక్ గారు, సిఎన్ఎండి గారు మంచిగా ఆలోచించి పబ్లిక్ను బతికిచ్చే ప్రాజెక్టు తీసుకురండి, కాంట్రాక్టర్ బతికిచ్చే ప్రాజెక్టు మాకు అవసరం లేదు అనే విధంగా ఆ నినాదంతో ముందుకు పోతున్నాం. దీనికి కలిసి వచ్చే కార్మిక సంఘాలు కలుపుకొని పోతాం. మిగతా కార్మిక సంఘాలు కూడా మేము చేస్తున్న ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా కార్మిక మిత్రులారా, మీరు ఆపదలో ఉన్నారు, మిమ్మల్ని ఆదుకునేటువంటి ఎవరు లేడు.
ఆదుకుంటామనేటోడే మీకు శత్రువుగా తయారైండు. కనుక హెచ్ఎంఎస్ ఆపదలు ఉన్న కార్మికునికి ఆదుకోవడానికి ఉన్నది. హెచ్ఎంఎస్ ఏ మూలకున్నా మీరు విజిల్ కొట్టి ఒక ఫోన్ చేస్తే మీ సమస్య పరిష్కారం కోసం మా కార్యకర్తలు ప్రయత్నం చేస్తారు. ఇరవై నాలుగు గంటల లోపల ప్రధాన పెద్ద సమస్య ఉంటే మేము కూడా ఇక్కడ వచ్చి మీకోసం ఉంటాం, మీకు సమస్య పరిష్కారం చేయడానికి ఉంటాం. కనుక మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి, మిమ్మల్ని కడుపులో పేగుల్లాగా కాపాడుకుంటాం, మీ మీద ఈగ వాలకుండా చూస్తామని మీకు హెచ్ఎంఎస్ హామీ ఇస్తుంది.